పదిహేనవ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి పంచాయతీలకు ఇవ్వాల్సిన బ్యాలెన్స్ నిధులు తొమ్మిది వందల ఎనభై కోట్లు కేంద్ర ప్రభుత్వం నిన్న రాష్ట్ర ప్రభుత్వానికి ట్రాన్స్ఫర్ చేసింది. టిపికల్గా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీలు అన్నిటికీ పంపేసి మీరు మీ అభివృద్ధికి ఏమైతే కావాలో దానికోసం అభివృద్ధి చేసుకోండి అని పంపాలి. కానీ అలా చేయకుండా గతంలో దీనిపై అంటే దీని ఫస్ట్ ఇన్స్టాల్మెంట్కి ఇవ్వాల్సిన పదమూడు వందల కోట్లు పైచిలు కోట్లు కేంద్ర ప్రభుత్వం పంపితే రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ బకాయిలని పేరుతో అదంతా కూడా మింగేసింది. మరి దానికోసం అప్పట్లో పబ్లిక్ రిప్రజెంటేటివ్ అంటే పంచాయతీ కోసం ఎన్నుకోబడిన రిప్రజెంటేటివ్స్ అందరూ కూడా సర్పంచ్లు, వార్డు మెంబర్ అందరూ కలిసి గట్టిగా ఆందోళన చేశారు, ఇవ్వట్లేదని చెప్పి మా పార్టీ తరపున కూడా రాష్ట్ర వ్యాప్తంగా గట్టిగా ఆందోళన చేశారు. ఇవన్నీ చేసిన మీదట నిధులు సరిగ్గా ఖర్చు చేయట్లేదని చెప్పి కొంచెం డిలే చేసి సరిగ్గా సక్రమంగా వాడండి అని చెప్పి ఇప్పుడు నిన్న పంపారు. ఈ అంతా కూడా కాబట్టి పంచాయతీకి ఎన్నుకోబడిన పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెట్టి ఆ ఏవైతే నిధులు వచ్చినాయో అవన్నీ తెచ్చుకొని మీ అభివృద్ధి కోసం మీరు వాడుకోండి. ఇది వాడుకుంటే నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్ అంటే నెక్స్ట్ సంవత్సరాని కోసం ఇవ్వాల్సిన రెండు వేల పైచిలుకు కోట్లు కూడా పంపడానికి కేంద్రం సిద్ధంగా ఉంది. కాబట్టి మీ నిధులు వచ్చినాయి, తెచ్చుకోండి, వాడుకోండి, అభివృద్ధి చేసుకోండి. లేకపోతే బకాసురుడికి ఆకలి ఎక్కువ, ఇవి కూడా మింగేస్తాడు.